ఘనంగా శ్రీ మద్దానేశ్వర స్వామి బ్రహ్మరథోత్సవం. RAYADURGAM మండలం 74 ఉడయగోళం సమీపంలో శ్రీ మద్దానేశ్వర స్వామి రథోత్సవం అశేష జనసందోహం నడుమ శుక్రవారం కనుల పండుగగా సాగింది. రథోత్సవం సందర్భంగా స్వామివారి ఆలయంలో అర్చకులు స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నుండి ఆలయంలో గణపతి హోమం, నవగ్రహ హోమం, రుద్రహోమం, వాస్తుశాంతి హోమం, బిల్వార్చనతో పాటు పూర్ణాహుతి హోమం నిర్వహించారు. 12 గంటల నుండే రథోత్సవాన్ని ప్రత్యేకంగా అలంకరించారు. వివిధ పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులు ఆలయంలోని స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించారు. సాయంకాలం 5 గంటలకు శ్రీ మద్దానేశ్వర స్వామి రథోత్సవం తిలకించేందుకు ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలను పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. రథోత్సవం సందర్భంగా భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా సిఐ జయనాయక్ ఆధ్వర్యంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
పవన 31. పవన.
ಹೇಳು ಹೇಳು. ಫೋನ್ ಮಾಡ.